నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. సినీ అవార్డులపై తెలుగు ఫిలిం ఛాంబర్ కీలక నిర్ణయం. ప్రతి ఒక్కరూ సమాజ సేవలో భాగం కావాలి, నారా భువనేశ్వరి. ఈసారి జగన్ 2.0 చూస్తారంటూ వైసీపీ అధినేత చేసిన వ్యాఖ్యలపై కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా మండిపాటు. రాష్ట్ర వ్యాప్తంగా రౌడీ షీటర్ల కదలికపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర హోంమంత్రి అనిత. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా రౌడీ షీటర్ల కదలికపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. విశాఖలో ఆమె మాట్లాడుతూ ఈ మేరకు రాష్ట్రంలో 1,00,000 సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాల ఫుటేజీలను కూడా తమకు అందజేయాలని అడుగుతున్నట్లు పేర్కొన్నారు.
మీరు అబ్జర్వ్ చేయాలంటే ఇటువంటి ఫర్దర్గా ఇప్పుడు జరగకుండా చేయడానికి యాక్చువల్గా సీసీ కెమెరాస్ అన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇక్కడే కాదండి, మేమైతే ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద 1,00,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఒక కృత నిశ్చయంతో ఉన్నాము, టార్గెట్ కూడా పెట్టుకున్నాము. ఇలాంటి హాస్పిటల్ ఏరియాస్లో ఓన్లీ కేజీహెచ్ అనే కాదండి, ఈవెన్ దో మనకి ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా వాళ్ళు ఎంచుకున్న సీసీ కెమెరాస్ తాలూకా ఫుటేజ్ కూడా మాకు ఇవ్వమని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము అడుగుతున్నాం. ఫర్దర్గా ఎందుకు అది ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళ మీద ఏదైనా అటాక్ జరిగినా, ఫర్దర్గా వాళ్ళకి తెలియకుండా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి. ఇప్పుడు మీరు మొన్న సీసీ కెమెరాలో ఇంచుమించుగా చెప్పాలంటే కాపాడిని, మొన్న ఈ ఇన్సిడెంట్ నుంచి బయటకు వచ్చామంటే సీసీ కెమెరాలే కాపాడిని. ఫర్దర్గా ఇప్పుడు విషయం ఏంటంటే మొత్తం రౌడీ షీటర్లు అందరి మీద కూడా వాళ్ళ తాలూకా మూమెంట్స్ మీద కూడా మేము దృష్టిలో పెట్టుకున్నాం. అంటే డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో రౌడీ షీటర్స్ తాలూకా మూమెంట్ ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఆ మూమెంట్ మీద కూడా మేము ఆల్రెడీ దృష్టి పెడుతున్నాము. ఫర్దర్గా కూడా ఎటువంటి జరగకుండా చూసుకుంటాం.
Telugu film chamber of commerce కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి ఏడాది ఛాంబర్ తరపున ఉత్తమ ప్రదర్శన కనబరిచిన చిత్రాలు, నటీనటులకు అవార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. తెలుగు సినిమా పుట్టినరోజును పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీన ఈ అవార్డుల ప్రదానోత్సవం నిర్వహించనుంది. ఆ రోజున ప్రతి నటీ నటుడి ఇంటిపై, రాష్ట్రంలోని థియేటర్లపైన జెండా ఎగురవేయాలని పేర్కొంది. ఈ మేరకు తెలుగు సినిమా పుట్టినరోజు జెండా రూపకల్పన బాధ్యతను ప్రముఖ సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణకు అప్పగించినట్లు ఫిల్మ్ ఛాంబర్ తెలిపింది.
తెలుగు చలనచిత్ర పరిశ్రమ గురించి అందరూ కూడా తెలుగు సినిమా పండగ చేసుకోవాలి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి ఎంతోమంది అనుకున్నా కానీ కార్యరూపం జరగలేదు, రాలేదు. ఒకటి రోజున ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబరు, అలాగే తెలంగాణ ఫిలిం ఛాంబరు, మిగిలిన అందరు విభాగాలతో కూడా కలిసి ఈ నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 6వ తారీఖున ఈ పండగ చేసుకోవాలని ఒక మంచి నిర్ణయం తీసుకోవడం, అలాగే ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక ఫ్లాగ్, మనకు ఒక జెండా ఉండాలి. ఈ ఉత్సవం చేసుకునే రోజున ప్రతి థియేటర్ మీద జెండా ఉండాలి. ప్రతి సినిమా పరిశ్రమ వ్యక్తి, ప్రతి వ్యక్తి కూడా ఇంటి దగ్గర జెండా ఎగరేసుకొని ఒక జెండా పండగలాగా కూడా చేసుకోవాలన్న ఆలోచన కూడా చాలా బాగుంది. నాకే ఛాంబర్ ప్రెసిడెంట్ గారు కూడా చెప్పారు, మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఇదివరకు నంది అవార్డులు ఇచ్చేవి, ఇవ్వటం మానేశారు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కూడా. మనమే మన ఛాంబర్ నుంచి ఎవ్రీ ఇయర్ ఫంక్షన్ చేసి అవార్డులు ఇద్దామని చెప్పిన ఆలోచన చాలా అద్భుతమైన ఆలోచన అండి. డెఫినెట్గా చేసుకుందాం, ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా మనం ఆధారపడకుండా. ఫిలిం ఛాంబర్ అనేది ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్ద అసోసియేషన్, మూల అసోసియేషన్ అన్నమాట. మిగిలిన అందరూ కూడా అందులో భాగస్థులమే. ఒక మా అన్న ఉండి, రైటర్స్ అసోసియేషన్ అవనండి, డైరెక్టర్స్ అవనండి, ఏదైనా అన్నీ కూడా ఛాంబర్లోంచి వచ్చినాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ తరఫున, తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున, లేకపోతే తెలుగు ఫిలిం ఛాంబర్ తరఫున దీన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ అవార్డులు కూడా ఇవ్వటం అనేది చాలా మంచి ఆలోచన.
మురళీమోహన్ గారు, భరత్ గారు ఇచ్చిన ప్రపోజల్ ఏంటంటే, ఛాంబర్ నుంచి బేసిక్గా ఇండస్ట్రీ కోసం ఫస్ట్ అవార్డ్స్ అనేది ఛాంబర్ ద్వారా చేద్దామని. గవర్నమెంట్స్ చేసి గవర్నమెంట్స్ చేస్తాయి, అది వాటికి దీనికి సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏ పేరు మీద చేసినా, మన తెలంగాణ గవర్నమెంట్ ఏ పేరు మీద చేసినా అవి రన్ అవుతాయి. ఛాంబర్ తరపున ఇండస్ట్రీకి ఒక ఫంక్షన్ పెట్టి ఛాంబర్ ద్వారా ఇండస్ట్రీలో పెద్దల ద్వారా లేకపోతే ఇండస్ట్రీలో ఉన్న అనుభవికుల ద్వారా అవార్డ్స్ డిసైడ్ చేసి ప్రతి సంవత్సరం టేక్ ఆఫ్ ఛాంబర్ ద్వారా చేద్దాం అనేది ఒక ఆలోచన. డేట్ ఫిక్స్ అయింది కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి ఇట్లా దీన్ని కంబైన్ చేస్తే చేసే ఈవెంట్ కూడా బాగుంటుంది. అందరికి అన్ని శాఖలు కలుపుకుని వెళ్ళినట్టు ఉంటుంది. This is got nothing to do with the government award.
సమాజానికి ఉపయోగపడే సేవా కార్యక్రమాల్లో ప్రజలు భాగం కావాలని NTR trust managing trustee Nara Bhuvaneswari పిలుపునిచ్చారు. తలసేమియా బాధితులకు అండగా నిలవడం కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించనున్న యుఫోరియా కార్యక్రమాన్ని వివరాలను ఆమె వెల్లడించారు. ఫండ్ రైజింగ్ కోసం మ్యూజికల్ నైట్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీన్ని నిర్వహించేందుకు తమన్ ముందుకొచ్చారు. ఈ ఈవెంట్కు ఆయన రూపాయి కూడా తీసుకోవట్లేదు. అందరూ సమాజం కోసం ఎంతో కొంత సేవ చేయాలి అని నారా భువనేశ్వరి తెలిపారు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఏ స్ఫూర్తితో నమ్మి ఈ ట్రస్ట్ స్థాపించారో ఆ స్ఫూర్తితోనే, ఆ నమ్మకంతోనే ఈ ట్రస్ట్ ఉండేది, ఉంటాంది, ముందుకు కూడా ఆ స్ఫూర్తితోనే వెళ్తుంది. అట్లానే ఈ సమావేశం మెయిన్గా థాలసీమియా గురించి. థాలసీమియా అనేది it is a genetic blood disorder. దీంతో రక్తం హిమోగ్లోబిన్ అనేది ఎంత మెడిసిన్స్ ఇచ్చినా, అవసరమైన అన్ని ఇచ్చినా కూడా దీంట్లో రక్తం ఎప్పుడు ఉండాల్సిన ఆ పర్సంటేజ్ కంటే కిందకి పడతా ఉంటుంది. దాంతో ఆ బాధపడుతున్న వ్యక్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎస్పెషలీ పిల్లలు. వాళ్ళు ఆఖరికి ఊపిరి తీసుకోవటానికి కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అక్యూట్ థాలసీమియా బాధితులు వాళ్ళకైతే 2-4 నెలల్లోనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది ఎమ్మటే జరగాలి. ఆ ట్రాన్స్ఫ్యూషన్ జరగాలంటే, ట్రాన్స్ఫ్యూషన్ అంటే దానికి అంత అవసరం రక్తం. అందుకే నేను కోరేది ప్రతి ఒక్కళ్ళని, మీరందరూ మీ కుటుంబం సమేతంగా, అదే కాకుండా మీ స్నేహితుల్ని ప్రోత్సహించి వాళ్ళందరినీ దగ్గరుండే బ్లడ్ బ్యాంక్స్కి కానీ ఏదైనా బ్లడ్ డొనేషన్ డ్రైవ్ జరుగుతున్నప్పుడు మీరందరూ పాల్గొనాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మీకు తెలియకుండానే మీరు డొనేట్ చేసిన ఆ రక్తం చాలామంది జీవితాల్ని నిలబెడుతుంది. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ మేము ఈ థాలసీమియా సెంటర్స్ ఓపెన్ చేయాలనుకున్నాం. మీ అందరికి తెలుసు, ఈ సెంటర్స్ ఓపెన్ చేయాలంటే చాలా డబ్బు అనేది చాలా అవసరం. ఎట్లా అంత డబ్బు మనం సేకరించగలం, how to do fund raising program అని మేము ఆలోచించేటప్పుడు మాకు ఎమ్మటే గుర్తుకొచ్చింది మ్యూజికల్ డైరెక్టర్ తమన్ గారు.
మేము తమన్ గారు మా టీం వెళ్ళి ఆయన అప్రోచ్ అయినమ్మటే ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. It is for the trust, ఇది సమాజానికి ఉపయోగపడుతుంది అని ఆ ఆలోచనతో ఆయన ఎమ్మటే అన్నారు, ఏ డేట్ మీకు కావాలి, ఆ డేట్లో నేను రెడీగా ఉంటాను, మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ నేను అడ్జస్ట్ చేసుకుంటాను. అది అందరూ చేయలేంది. అంత గొప్ప మనసుతో ఆయన ఎమ్మటే మా థాట్, మా ఐడియాస్ని ఆయన ఒప్పుకుని I will take part in this musical night, this fund raising program అని ఆయన ఎమ్మటే ఒప్పుకున్నారు. ఇంకొకటి, దేవుడు తమ్మన్నే కాదు ఆయన కుటుంబాన్ని కూడా ఎప్పుడు ఆయన దీవెనలు ఉంటాయి. ఎందుకంటే మాతో పాటు మా ట్రస్ట్తో పాటు ఆయన 2-3 వారాలు మేము చేసిన సేవా కార్యక్రమాలు చూశారు. అవి చూసినమ్మటే ఆయన ఒకటే అన్నారు, I'm doing this show free. నేను ఈ షో ట్రస్ట్కి ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, I'm giving back to the society అనే ఆ గొప్ప హృదయంతో మన తమన్ గారు అది ఆయన ముందుకి తీసుకెళ్తున్నారు. అట్లాంటి వ్యక్తులు మనం చాలా తక్కువ మందిని చూస్తూ ఉంటాం.
ఈసారి జగన్ 2.0 చూస్తారంటూ వైసీపీ అధినేత చేసిన వ్యాఖ్యలపై కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా మండిపడ్డారు. జగన్ ఓటమి పాలైనా ఇంకా అహంకారం తగ్గలేదని మండిపడ్డారు. రాష్ట్రానికి కూటమి పాలన అవసరాన్ని గుర్తించిన ప్రజలు పట్టభద్రుల ఎన్నికల్లో ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించాలని కోరారు. గత ఎన్నికల్లో శాసనసభ ప్రక్షాళన జరిగిందన్న ఎమ్మెల్సీ అశోక్ బాబు ఇప్పుడు శాసనమండలి ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉందన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా శుక్రవారం నామినేషన్ దాఖలు చేస్తున్న ఆలపాటి రాజాకు మద్దతుగా మూడు పార్టీల శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు.
ఆరోగ్యం అంతా కూడా దెబ్బతిని కోవిడ్ ఉంటే ఆ కోవిడ్ సమయంలో కూడా మద్యం పంపించినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలాంటి ఆలోచనతో కూడినటువంటి నీవు ఈ సమాజాన్ని ఏదో కాపాడటానికి, సమాజంలో నీకేదో ఒక స్థానం ఉందని చెప్పి ఆలోచనతో నువ్వు ముందుకు రావడానికి నువ్వు ప్రయత్నిస్తే మళ్ళీ నీకు గతంలో జరిగిన శాస్తి జరిగిద్దని చెప్పి అంతకంటే గొప్పగా ఏం జరగదని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నువ్వేమీ చేయలేకపోయావు, రైతులకి న్యాయం చేయలేకపోయావు, ఫీజులు రీఎంబర్స్మెంట్ చేయలేకపోయావు, నువ్వు ఏం చేసావు, అన్నీ బకాయిలు పెట్టావు. ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి 8 లక్షల కోట్ల అప్పులు చేసావని నేను చెప్పడం కాదు. పైగా నువ్వు ఏ రూపాయి ఎందుకు ఖర్చు పెట్టావు అనేది ఇప్పుడు వరకు కూడా కాకి నువ్వు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉంటే నువ్వు దోచుకున్నావు, దొంగవి, దోపిడీదారివి. నువ్వు రాజకీయ నాయకుడు కాదు, ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడే హక్కు కాదని ఎక్కడ కూడా లేదని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి పైసాకి జవాబుదారితనంగా ఉండాల్సినటువంటి పాలకుడు ప్రతి పైసాని కూడా దోచుకున్నటువంటి విధానం చూస్తే నీ విధానంలో చాలా స్పష్టంగా కనపడుతుంది. అందుకని ఈ రోజున గుర్తుపెట్టుకోవాల్సింది, ఇవాళ ఇంకా నీకు చెప్పాలని చాలా విషయాలు ఉన్నాయి. అందుకంటే నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదని చెప్పి మాట్లాడలేదు. కానీ ఈ రోజున ఈ రాష్ట్ర రాజకీయాల పట్ల నువ్వు చూపించినటువంటి విధానం వల్ల ఈ రాష్ట్రం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది అన్ని రంగాల్లో కూడా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాజధాని లేనటువంటి రాష్ట్రానికి రాజధాని తీసుకొచ్చి, ప్రజా రాజధాని తీసుకొచ్చి, పోలవరాన్ని తీసుకొచ్చి, ఆ రకంగా పరిశ్రమలు తీసుకొస్తే ఇవాళ ఏదన్నా ఒకటి ఉందా? ఎవరికైనా సరే ఉద్యోగ అవకాశాలు కల్పించావా? జాబ్ ఇస్తానని చెప్పావు. ప్రతి జనవరికి నేను జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను, జాబ్లెస్ క్యాలెండర్ ప్రకటించినటువంటి దుర్మార్గపు నీతిని అవలంబించినటువంటి నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పైగా నీ 117 జీవో ఎవరికి ఉపయోగం? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించావు, మెర్జర్ తీసుకొచ్చావు, 3, 4, 5 క్లాసులు అన్నావు, సింగిల్ అన్నావు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని తీసావు, టోటల్గా విద్యా విధానాన్ని నాశనం చేసి నాడు నేడు కేవలం అవినీతి చేయడానికి ఆ నాడు నేడు నిధుల్ని పూర్తిగా దుర్వినియోగం చేసినటువంటి నాయకుడు ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలు ఆ రకంగా గుర్తించబట్టే ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, ఎవరు కూడా ఊహించినటువంటి తీర్పు, 77 సంవత్సరాల్లో ఇవ్వనటువంటి తీర్పు ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈనాటి కూటమి ప్రభుత్వం. అది గుర్తుపెట్టుకో. ప్రజలు ఘనంగా ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎక్కడ కూడా ఏది కూడా కదిలించలేవని చెప్పి నువ్వేదో ఎంట్రుకలు గింట్రుకలు అని మాట్లాడుతూ ఉన్నావు. ఎంట్రుకలన్నీ రాలిపోతూ ఉన్నాయి, ఇంక నీకు ఉండేది ఏమి లేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. నువ్వు ఏమి అనుకోవటానికి కూడా ఏమి లేదు కాబట్టి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ వార్నింగ్ ఇచ్చారు. గురువారం పాల్ మీడియాతో మాట్లాడారు. భారతీయుల కోసం నేను ఏమైనా చేస్తాను, ఎవరితో పెట్టుకున్న ట్రంప్ భారతీయులతో పెట్టుకోవద్దు అని అన్నారు. భారత్ పౌరులకు ట్రంప్ బేడీలు వేస్తుంటే మోడీ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. మోడీకి చేత కాకపోతే రాజీనామా చేసి అమిత్ షాని ప్రధాని చేయాలన్నారు. భారత్ సత్తా ఏమిటో చూపిస్తామన్నారు.
మన భారతీయుల్ని, ఈ మహా గుజ్జుల్ని, గుజరాతీస్ని, పంజాబీస్ని ఒక రేపిస్టులాగా, టెర్రరిస్టులాగా, క్రిమినల్స్ లాగా ట్రంప్ రైస్ బ్యాగులు ఎలా పంపిస్తామో మనం షిప్పింగ్, అలాగ మన ఇండియన్స్ని పంపించడం చాలా బాధాకరం. నేనేమో మన దేశం కొరకు పోరాడుతున్నా, ఈ రాజకీయ నాయకులు మారరు. ప్రధానమంత్రి నోరు మోరిప్పడం లేదెందుకు? ఆయన గుజరాతీలే 30 మంది వచ్చిస్తే క్రిమినల్స్ లాగా పంపితే ఆయన నోరెందుకు ఎప్పుడు? వాళ్ళు క్రిమినల్సా?
జయశంకర్ జనవరి 20వ తారీఖుని వెళ్ళి ట్రంప్ ఇనాగరేషన్కి మన విదేశీ శాఖ మంత్రి, సిగ్గులేని మంత్రి, తక్షణమే రాజీనామా చేయాలి. మోదీకి చేత కాకపోతే తక్షణమే రాజీనామా చేయి. అమిత్ షా నా మిత్రుడిని ప్రైమ్ మినిస్టర్ చేయండి. ఆయన నా మాట వింటారు. ఆయన నేను కలిసి పోరాడతాం. మన భారత సత్తా చూపిద్దామని ఉంది. మన తెలుగు సత్తా ఎన్టీ రామారావు చూపించాడు ఇందిరాగాంధీకి. ఇందిరాగాంధీ దేశానికి కాదు ప్రపంచానికి మన ఇండియన్ సత్తా చూపించింది.
ఇటీవల మాజీ సీఎం జగన్ రెడ్డి మీడియా సమావేశంలో ఈసారి మీరు జగన్ 2.0ను చూస్తారంటూ ఆసక్తి వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. వీటిపై తిరుపతి జనసేన నేత కిరణ్ రాయల్ మీడియా ద్వారా జగన్ 2.0 లుక్ను విడుదల చేశారు. ఈ పోస్టర్లో జగన్ను రోబో మూవీలోని చిట్టి గెటప్లో డిజైన్ చేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. జగన్ 1.0లో బాబాయిను చంపేశారని, 2.0తో మిగిలిన కుటుంబ సభ్యులకే ప్రమాదమని ఆరోపించారు.
రోబో 1 మూవీ వచ్చింది, భారీ విజయం వచ్చింది. తర్వాత రోబో 2 అని దాన్ని తీశారు, 2.0 అని. ఎంత అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అయింది అందరికీ తెలుసు. ఈయన కూడా 2019లో ప్రజలు అభిమానించారు, ఓట్లు వేశారు. ఇప్పుడు మళ్ళీ 2.0తో వస్తాడంట. ఈయన 2.0తో కాదు 5.0తో వచ్చినా కూడా ఓటర్లు ఈయనకు ఓటేసే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఆయన 2.0తో వస్తున్నా, స్పీడ్తో వస్తున్నా, కసితో వస్తున్నా అంటే సమస్య ఎవరికంటే ఇప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులకే. 1.0లో బాబాయ్ వేసేశారు, 2.0లో ఇంట్లో జాగ్రత్తగా ఉండమ్మ తల్లి, విజమ్మ, షర్మిలక్క, భారతమ్మ. పడుకునేటప్పుడు హెల్మెట్లు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకొని పడుకోండి. ఈయన 2.0లో వస్తున్నాడంట. ఏ స్పీడ్లో వస్తాడో, ఎలా వస్తాడో తెలియదు, ఏం వాడుకుంటాడో తెలీదు. 2.0లో అయినా చాలా వేగంగా వస్తా ఈసారి. కార్యకర్తలను చూసుకుంటానంట, కార్యకర్తలను వేసేయకుండా చూసుకోండి రాజకీయాల కోసం. ఎలాగో గొడ్డలి కత్తి కూడా పక్క పక్కనే ఉంది, గొడ్డలు ఉంది, కోడి కత్తి ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితులు లేరని సంగతి ఆయనకు కూడా తెలుసు.
తిరుమల శ్రీవారిని కమేడియన్ శ్రీనివాసరెడ్డి దర్శించుకున్నారు. గురువారం VIP విరామ దర్శన సమయంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. దర్శనం అనంతరం వేద పండితులు ఆయనకు రంగనాయక మండపంలో ప్రత్యేకంగా ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఓకే, ఏం బా యాడా మధ్యలో అల్లుడే.
రాష్ట్ర ఎరుకుల ప్రజా సమితి సంఘం జనరల్ సెక్రటరీగా అనంతపురానికి చెందిన ఆదర్శ్ను గురువారం ఎన్నుకున్నారు. జిల్లాలోని ఎరుకుల కులస్తులు ఆయనకు అభినందనలు తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ఎరుకుల కులస్తుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. అన్ని రంగాలలోనూ ఎరుకల కులస్తులు అభివృద్ధి చెందే విధంగా తన వంతు కృషి చేస్తారన్నారు.
ఆదర్శ్, నేను ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా సమితి తరఫున జనరల్ సెక్రటరీగా రాష్ట్ర స్థాయిలో ఎన్నుకోబడడం జరిగింది. ఈ సమితి తరఫున ముఖ్యులు అతిథులు అయినటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నా మీద ఒక పెద్ద బాధ్యతని ఉంచారు. ఎందుకంటే అతి పిన్న వయసుకునైనా నేను నన్ను నమ్మి పెద్దలందరూ కూడా ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నాకు ఇచ్చినటువంటి సదావకాశాన్ని మనసా వాచ కర్మేణ తప్పకుండా నిర్వర్తిస్తానని ఆ భగవంతుడి మీద ప్రమాణం చేస్తూ ఉన్నాను. బడుగు బలహీన వర్గాల కోసం, విద్యార్థుల కోసం ఎక్కడైతే సమస్యలు ఉంటాయో వాటన్నిటిని కూడా నా పరిగణలోకి, నా చేతనైన కాటికి నేను అవన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఎరుకుల ప్రజలు పడేటువంటి ఏ ఒక్క విషయాలనైనా, విద్యార్థిని విద్యార్థులు పడుతున్నటువంటి ఏ విషయాలైనా కూడా అంతర్గతంగా బయటికి కాకుండా బహిరంగంగా వాటిని ముందు పెట్టి గవర్నమెంట్ ఉన్నటువంటి అధికారుల దగ్గరికి ఆ విషయాన్ని కూడా తీసుకువెళ్తానని చెప్పేసి ఈ సమావేశంలో తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి మీ పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా గంగులప్ప సార్ గారికి, అట్ the same time మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి ముత్యాలమ్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు. Thank you so much.
ధర్మవరంలో చేనేత సమస్యలను పరిష్కరించాలని చేనేత వ్యాపారుల సంఘం అధ్యక్షుడు గిర్రాజు రవి బుధవారం పేర్కొన్నారు. పట్టణంలోని నేసేపేటలో ఆయన మాట్లాడుతూ చేనేత బాధలు కష్టాలను ఏ రాజకీయ నాయకులు పట్టించుకోలేదని అన్నారు. కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ను కలిసి ఇటీవల తమ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం కృషి చేశామన్నారు. చేనేతల సమస్యలపై సీఎం చంద్రబాబుకు వినతి పత్రం అందజేశామని పేర్కొన్నారు.
ఈరోజు ధర్మారం పట్టుచీరల తయారీదారీ వ్యాపారస్తుల సంఘంలో ప్రెస్ మీటు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, ఇదివరకే ఒక నిర్ణయం చేసినాం. 11/2/2025 శ్రీ శమినారాయణ స్వామి దేవస్థానం నందు ధర్మారం పట్టణ సంబంధించి పట్టుచీరల తయారీదారులు, వ్యాపారస్తులు మొత్తం అందరినీ కలిపి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పేసి వచ్చే మంగళవారం రోజు 10 గంటలకి ఆ రోజు తెలియజేయడం జరిగింది. కానీ ఈ కార్యక్రమాన్ని శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు, చేనేత కులబాంధవ్యుడు, కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయనను కూడా ఈ యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం జరిగింది. ఎందువల్లంటే ఈ మధ్యకాలంలో మేము పడుతున్న బాధలు, కష్టాలు వినేవాళ్ళు ఏ రాజకీయ నాయకులు లేనందువల్ల దిక్కుతోచని పరిస్థితిలో కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, అందులో మాకు సంబంధించినటువంటి చేనేత కుల బాంధవ్యుడు, ఆయనకు మొరబెట్టుకోవడం ద్వారా ఆయన కూడా ధర్మవరానికి పలుమార్లు రావడం జరిగింది గతంలో. ఈ కార్యక్రమాన్ని కూడా ఆయన ద్వారా ముందుకు తీసుకెళ్దామని ఆయన మా సాధక బాధలన్నీ తెలియజేయడం జరిగింది. ఆయన కూడా చాలా ఈ విషయంలో చాలా బాధపడ్డారు. మన కమ్యూనిటీ దెబ్బతింటా ఉంది, ఈ విధంగా ఉంటే భవిష్యత్ తరాలు వాళ్ళకి ఉనికి కోల్పోతారు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో నేను మీరు ఏ కార్యక్రమానికన్నా పిలిచండి, నేను వస్తాను, ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఎటువంటి న్యాయమైనా కానీ ఎటువంటి మేలైనా కానీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేశారు. మరి నిన్నగాక మొన్న 3వ తారీఖు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. రాత్రి 8:45 ప్రాంతంలో కందికుంట ప్రసాద్ అన్న మన సమస్యలు తెలుసుకొని సీఎం గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే సీఎం గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా మన యొక్క విషయాలన్నీ అర్జీ ద్వారా మనము మెమరాండం ద్వారా రాసి ఇవ్వడం జరిగింది. కానీ రాసి వచ్చిన దాన్ని చదవకుండా ఆయన
చిత్తూరు జిల్లా పుంగనూరు మానేవారిపల్లి పంచాయతీ పరిధిలోని చిట్టమ్మివారి గ్రామంలో దారి వివాదంలో ఇరు వర్గాలు ఘర్షణ పడ్డారు. ఘర్షణలో మునిరెడ్డి 64 సంవత్సరాలు తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికులు మునిరెడ్డిని గురువారం మధ్యాహ్నం 2 గంటలకు పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు నిర్వహించారు. ఘటనపై మునిరెడ్డి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
చిట్టింవారిపల్లి ఊరు.
పంచాయతీ మానివారిపల్లి, పోస్ట్ అరికల, మండలం రామసముద్రము. మాకు ఇంటి పక్కలో ల్యాండ్ తగరాలు ఉంది సార్. సెటిల్మెంట్ ల్యాండ్ 57 సెంట్లు మాది. దాంట్లో మూడు పక్కల రోడ్లు కూడా వదిలినాము. ఆ రోడ్లని మేము వదిలిన రోడ్లని సిమెంట్ రోడ్లు కూడా కొంతవరకు వేసినారు. ఆ సిమెంట్ రోడ్లని మా కాపులు చేసిన వాళ్ళు ఎల్ ఆంజప్ప, ఈ యగవూరి మునిరత్న, శరణ్ కుమారు, ఈ యగవూరి శ్రీనివాసులు, ఈ జి ఆంజప్ప, ఈ సుచిత్ర, ఈ శివమ్మ, వచ్చి గీత, శోభ, ఈ బోడే రెడ్డప్ప, బోడే కమలమ్మ, బోడే మల్లప్ప, ఈ పి శ్రీరాములు, ఇంకా అంతా చాలా మంది, ఒక 20 మంది దాకా సార్. ఆ జాగాలని మేము వదిలిండే రోడ్లని ఆక్రమించుకునేసి సెటిల్మెంట్ జాగాలు మేము వదిలిండే రోడ్లని మాకు అవసరాన్ని నిలుపుకునే జాగాలో దోవలేపించాలని ఇప్పుడు 6 నెలలుగా తగరాలు పడుతున్నాం సార్. దాని మీద మేము కలెక్టర్ గారికి కూడా చెప్పినాం. చిత్తూరు పోయి కలెక్టర్ గారు తహసీల్దార్ మేడం పిలిపించి ఒక రోజు విచారించినాడు. మోసం వచ్చిందని రికార్డులు పరిశీలించినాడు. పరిశీలించి మేడంకి చెప్పినారు, అది సెటిల్మెంట్ ల్యాండ్ కదా, నువ్వు దాంట్లోకి ఎందుకు పోవాలా, నువ్వు పోయి అథవా ఊరోళ్ళకి సపోర్ట్ చేసి వీళ్ళకి తప్పు చేసినావు, వీళ్ళ జాగా వీళ్ళకి ఇప్పించేయి, వీళ్ళ జాగా వీళ్ళకి ఇప్పించేసి పందిలు వేయించేయి ఇక్కడ అని మేడం వాళ్ళకి చెప్పినారు. మేడం ఆ ప్రకారమే వచ్చింది. వాళ్ళ స్టాఫ్ని పిలుచుకొచ్చి అక్కడ కోసాలు కూడా నాటించి ఆపోజిషన్ వాళ్ళకి చెప్పినది. ఏంటంటే ఇక్కడ బయ్యప్ప గారిది కలెక్టర్ గారు ఈరోజు మరొకరు బండలు నాటుకోమనంటే ఈరోజు ఉదయం మనుషులు పిలిచి అక్కడ పోయి అక్కడ ఎంత చెత్త చెరువు ఉంటే దాన్ని సెట్ చేస్తాను సార్. అకస్మాత్తుగా ఎగవచ్చిన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.